మలేసియాలో జరిగినటువంటి ఉమెన్ అండర్-19 టీ20లో టోర్నీ ఆద్యంతం అలరించింది త్రిష గొంగిడి. ప్రస్తుతం త్రిష గొంగిడి మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. సో కంగ్రాచులేషన్స్ త్రిష, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Thank you అండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం 2 టైమ్స్ వరల్డ్ కప్ కొట్టినందుకు, plus player of the tournament వచ్చింది.
సో ఇప్పుడు అంటే 2 టైమ్స్ వరల్డ్ కప్లో మీరు లాస్ట్ టైంలో ఇప్పుడు కాన్సిక్యూటివ్గా ఉన్నారు టీంలో. లాస్ట్ టైం 116 రన్స్తో ఉన్నారు, ఈసారి మ్యాన్ ఆఫ్ the టోర్నీగా నిలిచారు 309 రన్స్తో. సో అంటే ఏమైనా ప్రెషర్ ఉండిందా స్టార్టింగ్ నుంచి? మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండింది? ఇండియన్ వరల్డ్ కప్లో టైటిల్ గెలిచేంత వరకు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండింది? టీమ్మేట్ సహకారం ఎట్లా ఉండింది?
అందరు చాలా సపోర్ట్ చేశారండి, మా కోచెస్ కానీ టీమ్మేట్స్ కానీ అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ లాస్ట్ టైం నాకంత ఛాన్సెస్ రాలేదు ప్రూవ్ చేసుకోవడానికి, కానీ ఈసారి ఏవైతే ఛాన్సెస్ వచ్చినాయో నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా.
Okay, when we are playing in other countries like sub కాంటినెంటల్గా కాకుండా వేరే దగ్గర ఆడుతున్నప్పుడు ఇక్కడ కండిషన్స్కి అక్కడ కండిషన్స్కి తేడా ఉంటుంది. మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇక్కడ చేస్తుంటాం. సో మీరు ఇక్కడికి వెళ్ళిన తర్వాత వెదర్ కండిషన్స్ని ఎట్లా అడాప్ట్ అయ్యారు, అక్కడ పిచ్కి ఎట్లా మీరు అలవాటు పడ్డారు, మీకు అక్కడ ఎదురైన సవాళ్ళు ఏంటి, వాటిని మీరు ఎట్లా అధిగమించారు?
అంటే మాకు ఫస్ట్ నుంచి అక్కడ ఎట్లాంటి వికెట్స్ ఉంటాయి, అక్కడ వెదర్ కండిషన్స్ కానీ అవన్నీ మాకు ముందే చెప్పుకుంటూ వచ్చారు. మేము అదే వెదర్ కండిషన్స్లో మేము ప్రాక్టీస్ చేయటం కానీ, అట్లాంటి వికెట్స్లో ప్రాక్టీస్ చేయటం కానీ అయ్యే చేసాం లాస్ట్ 1 ఇయర్ నుంచి. సో మా రోల్స్ మాకు చాలా క్లియర్గా చెప్పారు మా కోచెస్ కానీ అందరూ. సో మీది ఇది ఉంటుంది రోల్ అని, సో దానివల్ల మాకు చాలా ఈజీ అయింది కూడా.
సో మీరు స్కాట్లాండ్ పై సెంచరీ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఫైనల్ మ్యాచ్కి వచ్చేటప్పటికి ఆ ప్రెషర్ ఏమైనా ఉండిందా? లాస్ట్ మ్యాచ్లో అంతకుముందు సెంచరీ చేశారు, సూపర్ 6లో ఉన్నప్పుడు సెంచరీ చేశారు. మీరు టోర్నీ మొత్తం చూసినట్టయితే మీ పేరు ఎక్కువ మారుమోగింది. సో ఫైనల్లో ఎటువంటి ప్రెషర్ ఏమైనా ఉండిందా, ఈవెన్ లో స్కోర్ నమోదైనప్పటికీ కూడా సౌత్ ఆఫ్రికా నుంచి? సో మీరు ఆ ప్రెషర్ని ఎట్లా హ్యాండిల్ చేశారు?
ప్రెషర్ అనేది ఏం లేకుండా అండి, because as a batter నాకు నా రోల్ ఏంటో తెలుసు. ప్లస్ అది చిన్న స్కోర్ అన్నా ఉండని పెద్ద స్కోర్ అన్నా ఉండని ఒకటే మైండ్ సెట్తో వెళ్తాం మేము, అక్కడ ఉండి ఆడి గెలిపియాలని. సో అదే చేసాం ఫైనల్స్లో కూడా.
ప్రతి మ్యాచ్ తర్వాత కూడా ఎప్పటికీ మీ నాన్నని అయితే గుర్తు చేసుకుంటున్నారు, నాన్న చేసిన కష్టం కానీ, నాన్న పడ్డ కష్టం కానీ, ఇలా భద్రాచలం నుంచి ఇక్కడ హైదరాబాద్ వరకు వచ్చి అంది చేసిన వాటి గురించి ప్రతిసారి చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తారు?
I mean I'm always thankful to my parents, so whatever I do వాళ్ళ కోసమే. యా,
తెలుగులో ఇద్దరున్నారు, ధృతితో పాటు మీరున్నారు. సో ధృతి ఈసారి ప్లేయింగ్ లెవెల్లో లేకుండా ఉంది. సో లాస్ట్ టైం మీరు కూడా కొంత తక్కువ పర్ఫార్మెన్స్ ఉన్నప్పటికీ, దీంతో పోలిస్తే తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈసారి సూపర్ పర్ఫార్మెన్స్ ఉంది మీది. సో ధృతికి మీరు ఏం చెప్తారు?
ధృతి చాలా బాగా పర్ఫామ్ చేసి టీంలోకి వచ్చింది, కానీ టీమ్ 11లో ఆడలేకపోయింది. But whatever she have supported as a team player బయట నుంచి కానీ ఏదన్నా, that was super. చాలా బాగా సపోర్ట్ చేసింది టీమ్కి. And I know that she is going to play big ఈ టోర్నమెంట్ అని కాదు, వచ్చే టోర్నమెంట్స్లో.
సో నెక్స్ట్ మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంది? నెక్స్ట్ ఇండియా టీంలోకి ఎప్పుడు వస్తున్నారు మళ్ళీ?
ఇంకా కష్టపడాలి, ఇండియాకి ఆడాలి, ఇండియాకి మ్యాచెస్ గెలవాలి, అంతే ప్లాన్.
కంగ్రాట్స్ అండి, ఆల్ the best.